ధురంధర్ సినిమా థియేటర్లో రిలీజ్ అయ్యాక యునానిమస్ గా హిట్ టాక్ రాలేదు. కొందరు అద్భుతంగా ఉందన్నారు, మరికొందరు లాక్ ప్రో మ్యాక్స్ అంటూ కామెంట్లు కొట్టారు. వెబ్ సిరీస్ తీసి థియేటర్లో వదిలారని ఎగతాళి కూడా చేశారు. అంతిమంగా సినిమా మాత్రం బాక్సాఫీస్ వద్ద దుమ్ము దులిపింది. దంగల్ తర్వాత అత్యధిక వసూళ్లు సాధించిన బాలీవుడ్ సినిమాగా చరిత్ర సృష్టించింది. ఇప్పుడు ఈ సినిమా ఓటీటీలోకి వచ్చేసింది. థియేటర్లో మిస్ అయిన జనం అసలు ఇంత గొప్ప కలెక్షన్లు తెచ్చుకున్న ఈ సినిమాలో ఏముందో అనే ఆతృతతో చూశారు. ఓటీటీలో కూడా అదే స్పందన పునరావృతం అయింది. కొందరు అదిరిపోయిందని కామెంట్లు పెడితే ఇంకొందరు వెబ్ సిరీస్ ను థియేటర్లో ఎలా భరించారని సెటైర్లు వేస్తున్నారు. నిజానికి ఇలాంటి మిక్స్డ్ టాక్ తో ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ గా నిలిచిన సినిమాలు చాలా తక్కువ. ఏదేమైనా ఒక సినిమాకొచ్చిన కలెక్షన్లు ఆ సినిమా విజయానికి గీటురాయిగా అంగీకరించాల్సిందే. ఆ విధంగా ధురంధర్ ఒక విజయవంతమైన సినిమా. కాకపోతే ఈ విజయం బాలీవుడ్ పరిశ్రమకే ఓ సవాలుగా మారింది. దీనికి చాలా కారణాలున్నాయి. ధురంధర్ కు దంగల్ తర్వాత హైయెస్ట్ కలెక్షన్లు ఇచ్చారు ప్రేక్షకులు. ఈ సినిమా నచ్చని వాళ్ళ సంగతి పక్కన పెడితే నచ్చిన వారిపై మాత్రం ధురంధర్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ చాలా గట్టిగా ఉంటుంది. ఇదొక రియలిస్టిక్ సినిమా. కొత్త కథ ప్రయోగమై ఉంటే ఎలాంటి గొడవ ఉండేది కాదు. కానీ ఇది ఒక పక్కా కమర్షియల్ మాస్ మసాలా సినిమా. దేశాన్ని రక్షించడానికి మరో దేశంలో చొరబడి అక్కడ అండర్ వరల్డ్ లో కలిసిపోయి ఏకంగా స్థానిక ఎమ్మెల్యే కూతుర్ని పెళ్లి చేసుకుని తన దేశానికి చెడు తలపెట్టిన వారిని ఏరి పారేస్తాడు హీరో. ఇది ధురంధర్ కథ. పక్కా కమర్షియల్ బీట్లో నడిచే లైన్ ఇది. కానీ దర్శకుడు ఈ కథను ప్రజెంట్ చేసిన తీరు ఆశ్చర్యపరిచేలా సాగింది. ఇకపై ఇలాంటి కమర్షియల్ కథలు తీసుకునే నిర్మాతలు కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాన్ని ఈ సినిమా చెప్పకనే చెబుతుంది. దర్శకుడు ఆదిత్య ధార్ ఎంచుకున్న కథ పొలిటికల్లీ కరెక్ట్ అనే అంశంపై చర్చ ఖచ్చితంగా ఉంటుంది. ఆయన ఎంచుకున్న విధానం, చూపించిన తీరు, జరిగిన ఘటనలు వాస్తవాలపై చర్చలు పెడితే అవి ఎప్పటికీ తేలవు. కథను పక్కన పెట్టి అసలు ఫిలిం మేకింగ్ పరంగా ధురంధర్ ఎంత స్పెషల్ అనే దానిపై మాట్లాడాలి. ఒక మంచి సినిమా గురించి చెప్పేటప్పుడు ఇమ్మర్సివ్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అనే మాట తరచూ వాడుతుంటాం. అంటే లీనమైపోయి చూడటం, మైమర్చిపోవడం. కమర్షియల్ సినిమాల్లో అలా లీనమై చూసే అవకాశం సాధారణంగా ఉండదు. హీరోకి అవసరమైన ఎలివేషన్లు, స్లో మోషన్లు, ఫిజిక్స్ కు లాజిక్స్ అందని యాక్షన్, ఓ వెకిలి జోక్, హీరోయిన్ అరువు తెచ్చుకున్న సిగ్గు, కథకు అడ్డు తగిలే పాట, సీన్ కు సంబంధం లేకుండా ప్రవర్తించే జూనియర్ ఆర్టిస్టులు, ఇవన్నీ ప్రేక్షకుణ్ణి సినిమా నుంచి బయటకు తీసుకొస్తాయి. కానీ ధురంధర్ అవన్నీ అధిగమించేసింది. ఇందులో చూపించిన ప్రతి సీన్, ప్రతి ఫ్రేమ్ సహజత్వానికి దగ్గరగా ఉంటుంది.
రియల్ లైఫ్లో ఇలా జరగొచ్చనే నమ్మకాన్ని కూడా కలిగిస్తుంది. ఒక కమర్షియల్ మాస్ మసాలా సినిమాలో ఇలాంటి రియలిస్టిక్ మేకింగ్ కొత్త అనుభూతిని ఇచ్చింది. కమర్షియల్ సినిమా చూస్తున్నప్పుడు చాలా మంది దర్శకులు రీసెర్చ్ ను పెద్దగా పట్టించుకోరు. కథలో వివరాలు, చరిత్ర, సంఘటనలు చెబుదామంటే మనది ఆర్ట్ సినిమా కాదంటూ అడ్డుకట్ట వేసేస్తారు. కానీ ధురంధర్ కోసం ఆదిత్య ధార్ చేసిన రీసెర్చ్ చూస్తే మతిపోతుంది. పాకిస్తాన్ రాజకీయాలు, అక్కడి అండర్ వరల్డ్, ఉగ్రవాదం, బలోచ్ పఠాన్ వార్, బలూచిస్తాన్ పోరు, ముఖ్యంగా కరాచీలోని లియారీ తయారీ గురించి చేసిన అధ్యయనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ సమాచారం గూగుల్లో కూడా దొరుకుతుంది. కానీ దాన్ని డాక్యుమెంటరీలా కాకుండా ఓ హిస్టరీ స్పిరిట్ ను తీసుకుని తెరపై చూపించిన తీరు ఆశ్చర్యపరుస్తుంది. సినిమాలో ఫుట్బాల్ సన్నివేశాలు ఎక్కువగా కనిపిస్తాయి. లియారీలో ఫుట్బాల్ అంటే పిచ్చి. ఆ ప్రాంతాన్ని మినీ బ్రెజిల్ అని కూడా పిలుస్తారు. ఇలాంటి డీటెయిలింగ్ అడుగడుగునా కనిపిస్తుంది. క్యారెక్టర్ డిజైన్ విషయంలో ధురంధర్ నిజంగా గొప్ప సినిమా. ఇందులో అనవసరమైన క్యారెక్టర్ ఒక్కటైనా లేదు. ఈ పాత్రకు న్యాయం జరగలేదని చెప్పే అవకాశం కూడా కనిపించలేదు. పాత్రల తీరు, నటన అత్యంత సహజంగా ఉంటాయి. ఒక దేశానికి సరిపడా ఆయుధాలు సప్లై చేసే డాన్ తన సొంత తండ్రినే నడివీధిలో బెల్లం రాయితో తలపై కొట్టి చంపేస్తాడు. అదే డాన్ హీరోతో చివర్లో చేతికందిన ఇసుక, రాయి, రప్ప, వెదురుకర్ర సాయంతో ఫైట్ చేసేస్తాడు. ఈ సన్నివేశాలు తెరపై చూస్తుంటే దర్శకుడు విజన్ను మెచ్చుకోకుండా ఉండలే. చిత్రీకరణ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సినిమా మొత్తం పాకిస్తాన్లో జరుగుతుంది. ఒక్క షాట్ కూడా పాకిస్తాన్లో తీయలేదు. అయినా మొత్తం పాకిస్తాన్లోనే జరిగినట్లు మాయ చేసేశారు. పంజాబ్, చండీగఢ్, లడక్, హిమాచల్ ప్రదేశ్, థాయిలాండ్లో షూట్ చేశారు. ముఖ్యంగా లియారీ ప్రాంతాన్ని సృష్టించిన తీరు అబ్బురపరుస్తుంది. క్లోజప్స్ మాత్రమే కాకుండా ఏరియల్ shorts లో కూడా చిత్రీకరించి అది పాకిస్తాన్ అనేలా నమ్మించడం మామూలు విషయం కాదు. నిడివి విషయంలో ఈ సినిమా నిజంగా గేమ్ చేంజర్. 3 గంటల 34 నిమిషాల నిడివి ఉన్న సినిమా ఇది. అంటే ఓ వెబ్ సిరీస్ నిడివి. పైగా 8 అధ్యాయాలుగా విభజించారు. సినిమా కూడా వెబ్ సిరీస్ స్పేస్ లో ఉంటుంది. అయినా ఎక్కడా బోర్ కొట్టదు. ఎంగేజింగ్ కంటెంట్ ఇస్తే నిడివి పెద్ద సమస్య కాదని ప్రూవ్ చేసిన సినిమా ఇది. పార్ట్ 2 అనే కాన్సెప్ట్ ఈ మధ్య పక్కదారి పడుతుంది. కంటెంట్ లేకపోయినా ట్విస్ట్ అన్నట్లు క్లిప్ హ్యాంగర్లు ఇచ్చేస్తున్నారు. కానీ ధురంధర్ ఎందుకు భిన్నం? పార్ట్ 2లో చూపించడానికి బోలెడంత కంటెంట్ ఉంది. కరాచీకి కింగ్ కావాలనే హీరో ప్రయాణం ఎంత ఉత్కంఠగా సాగుతుందో చూడాలనే ఆసక్తి సినిమా నచ్చిన ప్రేక్షకుల్లో కనిపిస్తుంది. దేశభక్తి సినిమాలకు కాలం చెల్లిపోయిందనే కామెంట్లు తరచూ వినిపిస్తుంటాయి. చరిత్ర వక్రీకరణ, కృత్రిమ డ్రామా, గుండెలు బాదుకునే డైలాగులు, గ్లిజరిన్ కన్నీళ్లు ఇవన్నీ ఆడియన్స్ ను డిస్కనెక్ట్ చేస్తాయి. కానీ ధురంధర్ ఈ జానర్ కు కొత్త నిర్వచనం ఇచ్చింది. బలమైన క్యారెక్టర్లు, డ్రామా ఉంటే దేశభక్తి కంటే గొప్ప కమర్షియల్ సినిమా లేదని నిరూపించింది.